చూస్తే क्या बोलना है?
అన్నా, ఇటు చూడు. అన్నా, రండి. పక్క జరుగు.
చేస్తా ఇస్తే మళ్ళీ షెల్టర్ మీటింగ్. ఇదంతా వెండి సామాన్ కూడా, ఇదంతా రింగ్స్, గోల్డ్ ఇది. ఎవరుంటారు ఇక్కడ? ఒంగోలు.
ఇప్పుడు మళ్ళీ పెరిగిందా గోల్డ్? మొన్న పెరిగింది.
వేడి ఏడుంది అసలు? ఇవాళ చాలా సంతోషం. ఈరోజు సర్దార్ ఏదైతే గోల్డ్లో బాగా ఎక్స్పీరియన్స్ ఉండి ఒంగోలులో కూడా ఒక షాప్ నడుపుతా ఉన్నాడు. దాన్ని ఈరోజు కొత్తపట్నంలో కూడా, వాళ్ళ సొంత ఊరు అయితే కొత్తపట్నంలో కూడా ఒక గోల్డ్ షాప్ని ఈరోజు ఓపెన్ చేసుకోవటం, దానికి మన ఉడా చైర్మన్ మన రియాజ్ గారు, అదేవిధంగా మౌలానా గారు, మన ఏఎంసీ చైర్మన్ వెంకట్రావు గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ ప్రసాద్ గారు, ఇంకా ప్రముఖులంతా కూడా, పెద్దలంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం, ఇక్కడ ఓపెన్ చేయటం చాలా సంతోషం. ఏదైనా కూడా ఎక్స్పీరియన్స్ తోటి మన కొత్తపట్నంలో కూడా ఇక్కడ అంతా కూడా పల్లికారులు, అంతా కూడా పేదవాళ్ళు ఉండే నివసించే మండలంలో కూడా ఒక మంచి ఉద్దేశంతో ఆయన సొంతూరులో ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. దానికి మమ్మల్ని అందరం కూడా భాగస్వామ్యం చేయటం చాలా సంతోషం. ఆ భగవంతుడి ఆశీస్సులతోటి బాగా సక్సెస్ అవ్వాలి. అదేవిధంగా వ్యాపారం అన్ని విధాలుగా కూడా ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మమ్మల్ని కూడా అందరినీ కూడా పిలిచినందుకు సర్దార్కి మరోసారి మా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఒంగోలు కొత్తపట్నంలో సర్దార్ జ్యువెలరీ ఓపెనింగ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా ఈ సర్దార్ జ్యువెలరీస్ ప్రారంభించడం చాలా ఆనందకరించే విషయం. ఎక్కడో బంగారం కొనాలంటే ఒంగోలు నగరానికి వచ్చే పరిస్థితుల్లో కొత్తపట్నంలోనే తను పుట్టి పెరిగినటువంటి ప్రాంతంలో ఒక షాప్ పెట్టాలి అని చెప్పి ఒక మంచి నిర్ణయంతో ఈ మండలంలో ప్రజలకు కూడా అందుబాటులో ఉండి ఇక్కడే మంచి వాల్యూ ఉన్నటువంటి కల్తీ లేని బంగారం ఇక్కడ మండలంలో ప్రజలకి అందిస్తూ వాళ్ళకి సేవ చేస్తూ తన వ్యాపారంలో ఇంకా పురోగతి సాధించి మున్ముందు ఇలాంటి షాపులు మండలంలో ఇంకా గ్రామాల్లో కూడా పెట్టాలని చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకి ఉండాలని చెప్పి ఆయనకి అభినందనలు తెలియజేస్తాను.
షాప్ ఓపెన్ చేశారు. ఆల్రెడీ బంగారపులోని బంగారపు యొక్క వ్యాపారంలో అతను ముందుకు పోతూ ఉన్నాడు. స్పెషల్లీ మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు ఈరోజు వచ్చి ఓపెనింగ్ చేశారు. చాలా సంతోషకరమైన మనకు ఇది ఒక ఇన్సిడెంట్. అలాగే ఒక మంచి పరిణామం ఏంటంటే, ఎలాగైతే మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు వచ్చినప్పటి నుంచి ఒక ఒంగోలుకి అలాగే డెవలప్మెంట్ అనేది ముందుకు పోతూ ఉందో, తనతో పాటు మన రియాజ్ భాయ్ కూడా జనసేన కూటమిలో ఉన్నోళ్ళు, అలాగే మన ఏఎంసీ చైర్మన్ శ్రీనివాసరావు గారు, అలాగే మన ప్రసాద్ గారు, అలాగే మన మదన్ గారు అందరూ వచ్చారు.
అన్నదానం సుబ్బారావు టెంకాయ కొట్టేసి ఫ్రెండ్స్ ఉందంట అన్నదానం. లే వెళ్ళిపోదాం టెంకాయ కొట్టి వెళ్ళిపోదాం. పని ఉందా నీకేమన్నా?
ఆఫీస్కి పోయి 10 నిమిషాలు వచ్చాను.
ఇలాగే సార్ యొక్క రావటంతో ఒంగోలు ఎలాగైతే డెవలప్ అవుతూ ఉందో, అలాగే మన సర్దార్ భాయ్ యొక్క
ఆఫీసు కంప్లీట్గా మార్చేయండి. జేసీ వస్తున్నాడు సాయంత్రం, నన్ను కలుస్తాడు. 4 గంటల ప్రోగ్రాం ఉంది.
మరి అప్పుడు నేను కూడా వస్తాను.
వ్యాపారం కూడా డెవలప్
రా, 4
4 గంటలకు
అవుతూ ఉండాలి.
గంటలకి
ఇంకా మరిన్ని షాపులు
నేను చెప్పాను.
దేవరంపాడు ప్రోగ్రాం ఉంది.
పెట్టి ముందుకు పోవాల్సిందిగా మనం కూడా ఆశిస్తున్నాము. Thank you.
Office ఒక లోటు
గ్రామంలో సర్దార్ భాయ్ షాప్ ఓపెన్ చేయడానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ప్రీతమ నాయకులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, అదేవిధంగా సోదరుడు ఉడా చైర్మన్, అదేవిధంగా ఏఎంసీ వైస్ చైర్మన్ చిట్టెం ప్రసాద్ గారికి, నగరాధ్యక్షుడు మదన్ గారికి అందరికీ
వర్క్ ఏదో మన కాన్స్టిట్యున్సీలో కొంతమంది సబ్స్క్రైబ్ చేస్తాను. కొత్తపట్నంలో కూడా ఒకటి ఉంది కదా, ఈ రోడ్డు మంచిగా 4 రోడ్డు ఉంది కదా.
కొంచెం
నమస్కారాలు. చాలా సంతోషం.
ఫస్ట్ ఎంత ఇస్తారో చూసి అక్కడ దాకా పెట్టి తర్వాత సెకండ్
సర్దార్ భాయ్కి శుభాకాంక్షలు. ఈ షాపు రోజు రోజుకి అభివృద్ధి
చెప్తే దాన్ని బట్టి
ఎంత ఉంది మన దగ్గర?
చెంది ఇలాంటి షాపులు ఇంకా విస్తృతంగా పెంచుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
అంటే 10 చచ్చిపోతారు వాళ్ళు.
చేసి.